జాతక చక్రంలో ద్వితీయ భావం, దీంట్లో మరొక కారకత్వం విద్య. పుట్టిన తర్వాత మనిషి ఎంత విద్యని, ఎలాంటి విద్యని అభ్యసిస్తాడు, ఇది ఈ విద్య మూలంగా పొందేటువంటి ఉపయోగం ఏమిటో అది వేరే విషయం. ఇక్కడ స్థానాలను ఆధారంగా చేసుకుని చెప్పాలి. ఎందుకంటే ఈ రోజుల్లో విద్య యొక్క ప్రాథమిక ప్రయోజనం ఉద్యోగం. అందుచేత ఏ విద్య చదువుతాడు, ఈ విద్యను ఆధారంగా చేసుకుని ఏ ఉద్యోగం సంపాదిస్తాడు. నిజానికి ఇప్పటి కాలంలో చదివేటటువంటి చదువుకి చేసేటువంటి చదివిన చదువుకి చేసేటువంటి ఉద్యోగానికి సంబంధం ఉండదు. దేని దారి దానిదే. సరిగ్గా చెప్పాలంటే విద్య యొక్క ప్రయోజనం ఏమిటి అంటే నైపుణ్యం రావడం. దేంట్లోనైనా సరే ఐక్యూ, ఇంటెలిజెన్స్ కోఎఫిషియంట్, దాన్ని పెంచుకోవడం చేసే ప్రయత్నం విద్య యొక్క ప్రయోజనంగా కనిపిస్తుంది. కానీ కొన్ని కొన్ని అంశాలు ఉన్నాయంటే స్కిల్స్కి సంబంధించి, ఇప్పుడు కంప్యూటర్ ఉంది అంటే కంప్యూటర్ విద్య ప్రస్తుతం ఇది ఎసెన్షియల్, అన్నింటిలోనూ కూడా తప్పనిసరి ఈ రకంగా. కానీ పూర్వకాలంలో రాయబడినటువంటి ఈ శాస్త్రాన్ని ఆధారంగా చేసుకుని ఈ కంప్యూటర్ లాంటి విషయాలను పక్కన పెట్టినట్టయితే మిగిలిన అంశాల గురించి కొంతవరకు విశ్లేషణ చేయొచ్చు. ఇక్కడ ఈ అంశాలను వేటిని పరిశీలించినా కానీ కంప్యూటర్ అనేటువంటి దాన్ని ప్రధానంగా కామన్గా తీసుకోవడమే. ఇక్కడ ఇది ప్రస్తుతపు రోజుల్లో మనం పరిశీలించేటటువంటిది. జాతక చక్రంలో ఉండేటటువంటి స్థానాల్లో విద్య, ఈ విద్యకి ప్రధానంగా ద్వితీయం, చతుర్థానికి కూడా దాని కారకత్వం ఉంది, సమ ప్రాధాన్యత ఉంది ద్వితీయానికి చతుర్థానికి రెండింటికి కూడా. అంచేత ఖచ్చితంగా ద్వితీయ చతుర్థాలు రెండింటినీ కూడా సమానంగా పరిగణలో తీసుకుని పరిశీలించవలసినదే. ద్వితీయాధిపత్యము కలిగిన గ్రహము, చతుర్థాధిపత్యము కలిగినటువంటి గ్రహము, ద్వితీయ చతుర్థ స్థానములలో స్థితమైనటువంటి గ్రహము, దాంట్లో ఉండేటువంటి శుభాశుభాలు గ్రహములను ఆధారముగా చేసుకుని ఏ ఏ అంశములకు సంబంధించినటువంటి విద్య అది లభ్యమవుతుంది అనేటటువంటిది. దీనితో పాటుగా సప్తమం. సప్తమం నిజానికి వ్యవహార నైపుణ్యం. ఆ విద్యలో ఉండేటటువంటి ఏ విద్యను అభ్యసిస్తున్నామో దానికి సంబంధించినటువంటి స్కిల్కి సంబంధించి ఇది సప్తమాన్ని పరిశీలించాలి. దాంట్లో నైపుణ్యం సంపాదిస్తాడా లేదా. విద్య చదవడం వేరు, నైపుణ్యం సంపాదించడం వేరు. అదే సప్తమాన్ని పరిగణలో తీసుకోవాలి. ఇంకా తర్వాత దశమం. ఈ దశమం దేనికంటే జీవనోపాధి, అంటే చదివినటువంటి చదువుకి ఏ విధమైనటువంటి ఉద్యోగం వస్తుంది అనేటువంటి అంశం గురించి. ఉద్యోగం ఇక్కడ చదివిన చదువుతో సంబంధం లేకుండా ఉద్యోగం అనేటువంటి దాని అంశం ప్రధానంగా తీసుకున్నట్టయితే కనుక దీన్ని రెండింటిని పరిగణలో తీసుకోక్కర్లేదు దశమాన్ని. కానీ దశమం ప్రస్తుత రోజుల్లో విద్యకు యొక్క ప్రయోజనము ఆ ఉద్యోగమే కనుక, అంచేత చదివిన చదువుకు ఉద్యోగానికి సంబంధం ఉంటుందా లేదా అన్న విషయం కూడా దశమం ఆధారంగా చూసుకుని చెప్పాలి.
ఈ రోజుల్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, రెండింటికే ఉంది. ఇంకా తర్వాత లాభము. ఈ లాభస్థానానికి ఉండేటువంటి లక్షణం ఏమిటంటే విద్య మూలముగా అతడు ఎంతవరకు దాని నుంచి లబ్ధిని పొందుతాడు, లేక విద్య మూలముగా అతడు ఎంతవరకు ప్రయోజనము చేకూరుతుంది అనేటటువంటిది. చదివినటువంటి చదువు విద్య నిరర్థకము, ఎందుకు పనికిరానటువంటిది అనేటువంటిది. చాలామంది చదివినటువంటి చదువు ఉద్యోగానికి పనికి రాకపోవచ్చు. అందుచేత ఈ పనికి రావడం పనికి రాకపోవడం అనేటటువంటి దాన్ని లాభస్థానం చూసి చెప్పాలి. నువ్వు ఇంత చదువు చదివినప్పటికీ నీకు దానివల్ల ఉపయోగం లేదు, ఇది నీకు మరో రకంగా ఉపయోగపడేటటువంటిది అనేటువంటి ఆధారంగా చేసుకుని చెప్పాలి. అంచేత లాభస్థానం ఈ అన్నింటినీ పరిగణలోకి తీసుకోవాలి. అంచేత ఇక్కడ 2 అంటే ద్వితీయము, చతుర్థము, పంచమము, సప్తమము, దశమము, ఏకాదశము ఈ స్థానములను విశ్లేషించి చెప్పాలి. విద్యాస్థానముల రవి బుధులు చదువుకి ఆటంకం కలుగుతుంది. రవి బుధుడు ఇక్కడ ద్వితీయ చతుర్థ స్థానములలో రవి బుధులు స్థితమై ఉన్నా, లేకపోతే విద్యా ఒక స్థానంలో రవి ఇంకో స్థానంలో బుధుడు ఉన్నా, లేక ఈ రెండు స్థానంలో ఏదో ఒక స్థానంలో ఈ గ్రహములలో ఏదో ఒక గ్రహం ఉండి మరొక గ్రహము చేత చూడబడుతున్నా ఇంత అర్థం తీసుకోవాలి దానికి. రవి బుధుల వల్ల చదువుకి ఆటంకాలు ఏర్పడతాయి. అంటే చదువు వస్తుంది కానీ ఆటంకాలు ఎక్కువ కలుగుతూ ఉంటాయి. దానికి కారణంగా ఏ రూపంలో అయి ఉండొచ్చు, అది వేరే విషయం. ఇంకా తర్వాత ద్వితీయ పంచములలో గురుచంద్రుల వలన విద్యాబుద్ధులు సుగుణములు. ఇక్కడ ద్వితీయ స్థానంలో కానీ పంచమ స్థానంలో కానీ ఆ ద్వితీయాధిపతితో పంచమాధిపతులతో పాటుగా ఆ స్థానములలో గురుడు కానీ చంద్రుడు కానీ, లేక ఇద్దరూ కానీ, లేకపోతే ఒక దాంట్లో ఒకళ్ళు ఇంకో దాంట్లో ఇంకోళ్ళు కానీ ఉండడం కానీ, లేక ఈ రెండు స్థానములపై గురుడి యొక్క చంద్రుడి యొక్క దృష్టి పడడం కానీ, ఈ ఇన్నిటి వల్ల మంచిగా చదువు వస్తుంది. ఇక్కడ చదువు రావడం మంచి సుగుణములు, ఇక్కడ దీన్ని అర్థం చేసుకోవాలి. చదివినటువంటి చదువు వల్ల అందరూ మంచివాళ్ళు అవుతారనేటువంటి నియమం లేదు. ఈ చదివినటువంటి చదువే కొంతమంది వక్ర మార్గాన్ని పట్టించి దుర్మార్గ ధనాదాయాన్ని పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. అది వీళ్ళే ఎక్కువ మంది అసలు సమాజంలో. కనుక మంచి సుగుణములు, చదువు వలన మంచి సుగుణములు కలగడం అనేటటువంటిది గురుచంద్రుని చూసి చెప్పాలి. అది ద్వితీయ పంచమ స్థానముల సంబంధమును బట్టి. తర్వాత విద్యాస్థానాధిపత్యం పట్టిన గురునికి విద్యాస్థాన స్థితి యోగము కాదు. ఇంతకుముందు చాలాసార్లు చెప్పినట్టుగా ఏ భావాధిపతి ఆ భావంలో ఉండడం ఆ భావానికి చెడ్డ. కనుక గురువుకి విద్యాస్థానము బట్టి ఆ గురువే కనుక విద్యాస్థానంలో, ఇక్కడ విద్యాస్థానం అంటే ద్వితీయం కానీ చతుర్థము కానీ, ఆ గురువు కనుక దాంట్లోనే స్థితమై ఉన్నట్టయితే అక్కడికి విద్య వల్ల యోగము కలగదు. విద్య చదువుకోవడం అనేటువంటిది గురువు ఉన్నా సరే దానివల్ల అతనికి ప్రయోజనము ఉండదు, దానివల్ల యోగము కలగదు. ఇది తర్వాత శనికేశవుల యుతి అధిక విద్య. చాలామంది ఇక్కడ అధిక విద్య అంటే జాగ్రత్తగా గమనించాలి. ఆ అధిక విద్య అంటే అర్థం ఎంత చదివినా ఇంకా చదువుతూ ఉండడం, డిగ్రీల మీద డిగ్రీలు పిహెచ్డీలు చేస్తూ ఉండడం. దీనివల్ల అతనికి ఎంతవరకు ఉపయోగం ఉంటుంది అనేటువంటిది కాదు. ఎంత ఎక్కువ విద్యను చదివాడు, ఎన్నింటిలో తెలుసున్నాడు, ఏదో 14-15 డిగ్రీలు వరుసగా పిహెచ్డీలు, ఇంకా ఇతరత్రమైనటువంటివి భాషాపరమైనవి కావచ్చు, ఇతర అంశములు కావచ్చు, అధికమైనటువంటి విద్య చదవడం. ఇది ఈ విద్యాస్థానములు ద్వితీయ చతుర్థ పంచమ స్థానములలో శనికేతువుల యొక్క స్థితి యుతి సంబంధము చేత అధిక విద్య కలుగుతుంది. అలాగే లగ్న ద్వితీయ చతుర్థాధిపతులు కేంద్ర కోణ స్థితి కూడా అధిక విద్య కారణం. లగ్నంలో కానీ చతుర్థంలో కానీ తర్వాత ద్వితీయంలో కానీ ఈ అధిపతులు, ఆ లగ్నాధిపతి, ద్వితీయాధిపతి, చతుర్థాధిపతి వీళ్ళు కేంద్రములలో కానీ అంటే 1 4 7 10 కోణములలో కానీ 5 9 స్థితమై ఉన్నట్టయితే అధికమైనటువంటి విద్య వస్తుంది. ఇక్కడ అధికమైనటువంటి విద్య రావడం అంటే చదువు చేసేటువంటి ఉద్యోగంతో సంబంధం లేకుండా అధికముగా ఎక్కువగా చదవడము అని అర్థం. అంచేత ఈ విషయాలన్నింటినీ పరిగణనలో తీసుకోవాలి. అయితే ఏవి గ్రహముల వల్ల ఏ విద్య వస్తుంది, ముందు స్థానములు. ఏ భావాన్ని గురించి చెప్పవలసి వచ్చినా లగ్నాధిపతిని ఎలాగా కలుపుకోవాలి. అంచేత ద్వితీయం గురించి చెప్పవలసి వచ్చినప్పుడు ద్వితీయాధిపత్యం పట్టినట్టు దాంతో పాటుగా లగ్నాధిపతిని కూడా కలుపుకోవాలి. తర్వాత ఈ ద్వితీయంలో కానీ ప్రధానంగా ద్వితీయంలో కానీ చతుర్థంలో కానీ ఏ గ్రహముల వల్ల ఎటువంటి విద్య చదివేటువంటి అవకాశం ఉంటుంది. ఇది కొన్ని కొన్ని జ్యోతిషాస్త్ర గ్రంథాలు ఇవి ప్రాచీనమైనటువంటివి కనుక దాన్ని ఆధారంగా చేసుకుని కొంత విద్యకు సంబంధించినటువంటి అంశాలను చెప్పారు. ఇది అందరికీ అన్వయించబడాలనేటువంటి నియమం లేదు, కానీ సాధారణంగా జరిగేటటువంటి అంశం ఏది? రాహువు వైద్య విద్యకి కారకత్వం చతుర్థంలో కానీ ద్వితీయంలో కానీ ఉన్నట్టయితే ఎప్పుడైనా సరే ఏ విద్య వచ్చినా విద్య సకాలంలో రావాలి. ఇప్పుడు ఉదాహరణకు రాహు వైద్య విద్యకి కారకుడు, రాహు చతుర్థంలో కానీ ద్వితీయంలో ఉంటే వైద్య విద్య వస్తుంది. ఇది ఏ 60వ ఏటో రాహుదశ రాహు అంతర్దశ ప్రారంభమైతే 60 ఏటో చదివేం చదువుతాడు, ఎక్కడో కొంతమంది చదివే వాళ్ళు ఉంటారు. అలా అని చెప్పి 4వ ఏటో 5వ ఏటో వైద్య విద్య రావడం అంటే అది కష్టమే. అంచేత దశ అంతర్దశలను కూడా పరిగణలోకి తీసుకోవాలి. ఒక గ్రహంలోకి సంబంధించి ఒక విద్య వస్తుంది అని చెప్పి చెప్పినప్పుడు ఇదే ప్రజెన్స్ ఆఫ్ మైండ్, సమయస్ఫూర్తి. ఆ గ్రహం యొక్క దశ ఎప్పుడు వస్తుంది, వచ్చినప్పుడు ఆ వ్యక్తి యొక్క వయస్సు ఎంత. ఇప్పుడు వైద్య విద్య రావడం ఏ డాక్టర్ చదవడం ఉంటుంది, ఇంటర్మీడియట్ పూర్తయిన తర్వాత కానీ చదవడం కుదరదని అనుకుందాం. పోనీ అంత బాగా ఎర్లీగా చదివినప్పటికీ ఏ 15వ ఏటో 16వ ఏటో 14వ ఏటో కానీ ఆ సమయానికైనా రాహు దశ అంతర్దశలు రావాలి. ఇక్కడ దీన్ని ప్రజెన్స్ ఆఫ్ మైండ్ అంటే అంచేత కొంత సమయస్ఫూర్తి ఉపయోగించాలి.
కుజుడు తర్కమునకు న్యాయమునకు, ఇక్కడ తర్క న్యాయాలు రెండు కూడా పూర్తిగా ఈ న్యాయవాద విద్యకు సంబంధించినటువంటి అంశములు. దీనికి కారకుడు కుజుడు. ద్వితీయంలో కానీ చతుర్థంలో కానీ ప్రధానముగా ఈ కుజు యొక్క సంబంధము చేత లాయర్ అయ్యేటువంటి అవకాశాలు, న్యాయవాద విద్య, జడ్జీలు ఇవందరూ కూడా దీంట్లోకి వస్తారు. తర్వాత బుధచంద్రులు వ్యాపారమునకు వ్యవహారమునకు, ఇక్కడ వ్యాపారము, వాణిజ్యము, క్రయ విక్రయాదులు ఇవన్నీ కూడా బుధుడు చంద్రుడు ఇద్దరు కూడా కారకత్వం కలిగినటువంటి వాళ్ళే. ద్వితీయ చతుర్థములకు గురు చంద్ర సంబంధము చే, ఇక్కడ సంబంధం అంటే ఇంతకుముందు చెప్పినట్టుగా ఆ రెండు స్థానాల్లో ఈ గ్రహాలు స్థితమై ఉండడం కానీ, ఒక దాంట్లో ఒకటి ఒక దాంట్లో ఒకటి ఉండడం కానీ, ఒక దాని మీద ఒకటి ఉండి మరో దాని చేత చూడబడడం కానీ, ఇలాంటివన్నీ కూడా దీన్ని సంబంధం అంటారు. ఇది దీని చేత వ్యవహారము, వ్యాపారము. ఈ వ్యాపారం అని చాలా మటుకు భాగం దాదాపుగా ఒక 70-80% భాగం వ్యాపారంలో రాణించేటటువంటి వాళ్ళే. వాణిజ్యమే ప్రధానమైనటువంటి అంశం ఇక్కడ. తర్వాత శుక్రుడు కళలకు సంబంధించి గాయకులు కానీ, నటులు కానీ, ఆ తర్వాత సంగీత విద్వాంసులు కానీ, ఇన్స్ట్రుమెంట్ సంగీత వాయిద్యాలు వాయించేటటువంటి దానివల్ల బతికేటటువంటి వాళ్ళు కానీ, వాళ్ళకి శుక్రుడు కారకత్వం. ద్వితీయంలో కానీ చతుర్థంలో కానీ శుక్రుడు శతమై ఉంటే ఇది అదవుతుంది. అయితే ఇక్కడ విషయాన్ని గమనించాలి. ప్రతి స్థానానికి సంబంధించినటువంటి ఇన్ని గ్రహాల గురించి చెబుతున్నప్పుడు ఇవి ఈ గ్రహములు ఆ స్థానములో ఎంత బలము కలిగి ఉన్నాయి, ఎన్ని భాగములు భుక్తమయ్యాయి అనేటువంటి దాని మీద బలమైనటువంటి గ్రహము వల్ల ఇవి సంప్రాప్తమవుతాయి. బలహీనమైనటువంటి గ్రహము యోగాన్ని ఇవ్వదు. ముఖ్యంగా ఏ గ్రహమునకు సంబంధించినటువంటి అంశము పరిశీలించినా గ్రహ బలమే ప్రధానంగా చూసుకోవాలి. తర్వాత గ్రహ దృష్టి, పైగా వీడికి ఉచ్చ నీచలు తగలకుండా ఉండాలి, శత్రుక్షేత్రము కాకుండా ఉండాలి. ఆ రకముగానే ఈ ఇతర గ్రహముల యొక్క ఆ దృష్టి, పాపగ్రహ దృష్టి లేకుండా ఉండాలి. ఇవన్నీ కూడా కండిషన్స్ ఆ గ్రహము ఆ యోగము పట్టడానికి. తర్వాత 5 రవిచంద్రులు లోహ సంబంధమైన, ఇక్కడ లోహ సంబంధమైనటువంటి ఏవైనా అవుతాయి. సామాన్యమైనటువంటి వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళ నుంచి పెద్ద పెద్ద వ్యవహారములు నడిపించేటువంటి వాళ్ళ వరకు సమస్తమైనటువంటి లోహ సంబంధంలోకే వస్తాయి. ఈ మెటల్కి సంబంధించినటువంటి వ్యాపారం కానీ, లేకపోతే చదువు కానీ, విద్య ఇవన్నీ కూడా దాంట్లోకి వస్తాయి. ఇవి రవిచంద్రుల కారకత్వం కలిగి ఉంటారు ద్వితీయ చతుర్థాల్లో రవిచంద్రుల యొక్క స్థితి వల్ల. బుధుడు పదార్థ విజ్ఞానం, పదార్థ విజ్ఞానం కూడా దాంట్లోకే వస్తుంది. ముఖ్యంగా బుధుడు క్రయ విక్రయాదులకే కారకత్వం ఉంది ఇక్కడ. అయితే ఇక్కడ క్రయ విక్రయాదులు ఏ విధమైనటువంటి క్రయ విక్రయాదులు, ఇక్కడ వస్త్ర సంబంధమైన లేక ఇతర అంశములకు సంబంధించిన వ్యాపారం చాలా రకాలుగా ఉంటుంది. బుధుడు కూడా దాని కారకత్వం, ఇంతకుముందు బుధచంద్రుడు వ్యాపారానికి కారకత్వం చెప్పినట్టుగా. తర్వాత శని రాహువులు గణితమునకు, ఇక్కడ మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్, ఇది ఈ శాస్త్ర సంబంధమైనటువంటి అంశములలో ప్రధానంగా శని దాని కారకుడు, రాహు కూడా కారకత్వం ఉంది. ద్వితీయ చతుర్థములలో శని రాహు యొక్క స్థితి చేత శని గురులు సంస్కృతమునకు, సంప్రదాయమునకు. అంచేత శని గురులు ఇద్దరు కనుక ద్వితీయంలో కానీ చతుర్థ కాలంలో ఉన్నట్టయితే ఇది పౌరోహిత్యం చేయడం కానీ, మంత్రములు వాటి వల్ల కానీ, లేక సాంప్రదాయమైనటువంటి బద్ధమైనటువంటి ఉపన్యాసముల వలన కానీ, పాండిత్యము వలన కానీ వీటి మూలంగా జీవితం గడపడం. అలాంటి వాళ్ళు కూడా మన మధ్యన ఉన్నారుగా. ఈ ప్రవచనాలు చెప్పేటటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా దీంట్లోకే వస్తారు. సంస్కృత పరిజ్ఞానం కలిగి ఉండడం ఇదంతా కూడా శని గురులకు సంబంధించినటువంటి. ద్వితీయ స్థానంలో శని, ద్వితీయ చతుర్థములలో గురుడు, తర్వాత శని వీళ్ళ యొక్క స్థితము కావడం, దృష్టి కావడం సమస్తమైన అంశములు కూడా. తర్వాత రవి శుక్రులు రాజకార్యములకు ప్రధానంగా గవర్నమెంట్ ఉద్యోగం. పూర్వకాలంలో అయితే రాజులను ఆశ్రయించి ఉద్యోగాన్ని పొందడం, ఇప్పటి కాలంలో రాజులు లేరు కనుక ప్రభుత్వమే కనుక ప్రభుత్వ ఉద్యోగం ప్రధాన కారకత్వం రవి శుక్రులు ఇద్దరు ద్వితీయ చతుర్థంలో స్థితమై, అందున ముఖ్యంగా దశమమునందు, ఎందుకంటే జీవనోపాధి కనుక. రాజకీయ విద్య అంటే ఇక్కడ రాజకార్యం సంబంధించిన మరో అర్థం ఏమిటంటే ఇక్కడ పొలిటీషియన్స్ కూడా దాంట్లోకి వస్తారు. రాజనీతికి సంబంధించినటువంటి అంశముల అధ్యయనం ఇది కూడా వీళ్ళే కారకత్వం అవుతారు, రాజకీయ నాయకులే కారకం. ఇది కూడా ప్రొఫెషన్లో దాంట్లో ఒక భాగం. తర్వాత శుక్రుడు తెలుగు ప్రధానముగా మాతృభాషకు సంబంధించినటువంటిది. శుక్రుడు తెలుగు భాషకు సంబంధించిన ప్రధాన ప్రత్యేకించి అధ్యయనం. ఈ శుక్రుడు కనుక లాభస్థానంలో ఉన్నట్టయితే తెలుగు భాషకు సంబంధించినటువంటి అంశముల మీద అతడు ధనార్జన చేసేటటువంటి వాడు అయి ఉంటాడు. దశమము ఏకాదశము రెండింటికి శుక్రుడి పరముగా భాషాపరమైనటువంటి ఆ పాండిత్యము అధ్యయనం. నిజానికి పాండిత్యానికి కారకత్వం పంచమానికి, అంచేత ఇక్కడ పంచమాన్ని ప్రధానంగా పరిశీలించాలి. అంచేతే చదువు చదవడానికి ద్వితీయము చతుర్థము అయితే ఆ చదువుకు సంబంధించినటువంటి పాండిత్యమునకు అంటే దాంట్లో నిష్ణాతుడు కావడం అనేటువంటిది ఇది పంచమాన్ని చూసి చెప్పాలి. ఈ స్థానాలన్నీ పరిశీలించవలసిందే. ఏం చదువు చదువుతాడు, ఎలాంటి చదువు చదువుతాడు, ఆ చదివిన చదువులో ఎంత నిష్ణాతుడు అవుతాడు, ఆ చదివినటువంటి చదువు ఇతనికి ఎంతవరకు ఉపయోగపడుతుంది, దీనివల్ల ధనార్జనకి సాధ్యమవుతుందా కాదా, అయితే దానివల్ల అతను ఎన్ని కీర్తి ప్రతిష్టలు అనుభవిస్తాడు. ఇది ఏకాదశం. చదివినటువంటి చదువు ద్వితీయము చతుర్థము, దాని మూలముగా ఉండేటటువంటి పాండిత్యము పంచమము, దాని మూలముగా అతనికి లభ్యమైనటువంటి వ్యవహార జ్ఞానము సప్తమము, దాని మూలముగా అతను పొందేటటువంటి ఉద్యోగము మొదలైనటువంటి అంశముల దశమము, దీని మూలముగా అతను పొందేటటువంటి ధనాకర్షణ ధనార్జన లేక అతను పొందేటటువంటి సౌఖ్యము లాభస్థానం. ఒక్క విద్యకి ఎన్ని రకాలు, విద్యకి మనం వీటిలో ఏది కావాలి, ఏది ఎంచుకోవాలి, ఏ విద్య మూలంగా మనిషి ఎంతటి స్థితిని పొందుతాడు, అన్ని దీని కారకత్వాలే. అంచేత ప్రతి దాన్ని ప్రతి స్థానంలో కారకత్వం ఉంది. అంచేత అన్నింటినీ పరిశీలించాల్సిందే.
విద్యకు సంబంధించిన అంశం చూసినప్పుడు తర్వాత కేతువు ఆధ్యాత్మిక విద్య, ఇది కూడా శుక్రుడు మాదిరి దీని మాదిరిగానే శని గురుల మాదిరిగానే దాంట్లోకే వస్తుంది. ఈ ఆధ్యాత్మిక విద్య అంటే సాంప్రదాయబద్ధమైనటువంటి ఇక్కడ ప్రవచనాలు చెప్పడం, భగవద్దత్తమైన భగవంతునికి సంబంధించినటువంటి అంశములకు సంబంధించినటువంటి విషయములు. ఇది కేతువుకి కారకత్వం. ద్వితీయ చతుర్థ స్థానములలో కేతువు స్థితమైన ఉండడం కానీ, కేతు దృష్టి పడడం కానీ. తర్వాత శుక్రుడు, ఇక్కడ విద్యకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాన్ని ఒకటి గమనించాలి. విద్య ఎప్పుడూ వినయాన్ని నేర్పుతుంది. కానీ విద్య నేర్చుకునేటువంటి వ్యక్తి ఎంత వినయాన్ని కలిగి ఉంటాడు, లేక ఆడంబరాలు కలిగి ఉంటాడా? ద్వితీయమునకు కానీ సప్తమమునకు కానీ ఇప్పుడు చెప్పబడినట్టు చతుర్థమునకు కానీ పంచమును కానీ ఈ స్థానమునకు శుక్ర సంబంధము చేత డాంబికమైనటువంటి విద్య ఇక్కడ అదే చెప్పబడింది. అంటే విద్యకు సంబంధించినటువంటి ఆడంబరాలను కోరుకుంటూ ఉంటాడు. ఇప్పుడు మనం ప్రవచనాలు చెప్పేటువంటి వాళ్ళని చూస్తున్నాం కదా, కంకణాలు ధరించి గొప్ప గొప్పమైనటువంటి సన్మానాలు సత్కారాలు పొందుతూ ఈ రకమైనటువంటి ఇది డాంబికం అవుతుంది. ఇది ఇలాంటివన్నీ లేకపోతే నన్ను ఎవడో చూడడం అనుకునేటువంటి. ఇప్పుడు భగవంతుడికే మనం ఈ రకమైనటువంటి అలంకారాలు ఉత్సవాలు చేస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి వాటి గుళ్ళలోకి వెళ్ళినట్టుగా సామాన్యమైనటువంటి ధూపదీప గుళ్ళోకి ఎవడో వెళ్ళడం. అక్కడ కూడా మనిషి యొక్క స్వార్థమే, దేవుణ్ణే ఆ రకంగా ఆలోచిస్తున్నాము. కనుక ఇక్కడ విద్యకు సంబంధించినటువంటి డాంబికత్వం, ఆడంబరం, వీటికి కారకత్వము శుక్రుడు. ద్వితీయము మీద, తర్వాత చతుర్థము మీద, పంచమము మీద, దశమము మీద, ముఖ్యంగా దశమము మీద వీటి శుక్రుని యొక్క ఆ సంబంధము చేత అది దృష్టి పడ్డం కానీ శుక్రుడు దాంట్లో ఉండడం కానీ ఈ రకముగా. కానీ గురుడు ఆడంబరం లేని విద్యకు కారకత్వం. ఇక్కడ రెండింటికి తేడా గమనించాలి, గురుడికి శుక్రుడికి. ఆడంబరమైనటువంటి విద్య శుక్రుడిది, ఎందుకంటే శుక్రుడు భోగలాలసత్వం, భోగంలోకి కారకుడు. నిజమైనటువంటి పాండిత్యంలో కారకుడు గురుడే, అతడు ఆడంబరాలను కోరుకోడు. అంచేత ఇక్కడ ఆ విద్యకు సంబంధించినటువంటి తాను గ్రహించడం కానీ ఇతరులకు అందించడం కానీ ఈ రెండు కూడా ఆడంబరం లేనటువంటి అంశాలనే చూసుకుంటూ ఉంటాడు. ఇది గురుడి కారకత్వం అవుతుంది. విద్య తను ప్రదర్శించినటువంటి విద్య ద్వారా ఎంతో కొంత ఆ ప్రతిఫలము, కీర్తి, ప్రతిష్ట పొందాలనుకునేటువంటి వాడు దాని కారకత్వం శుక్రుడై ఉంటాడు. ఆ శుక్ర దృష్టి కానీ శుక్ర యుతి స్థితి కలగడం వల్ల ఇటువంటి లక్షణాలన్నీ వస్తూ ఉంటాయి. చేత విద్యకు సంబంధించినటువంటి ఈ అంశాలని ఈ విధంగా పరిశీలించాలి. ఇది కూడా ద్వితీయానికి కారకత్వం అవుతుంది. అందుచేత ఆ ద్వితీయ స్థానమును జాతక చక్రంలో ద్వితీయ స్థానమునకు సంబంధించి విద్యకు సంబంధించినటువంటి సమస్తమైన అంశములు ఇవి.